అయ్యో, ఇదేంటండి హ్యాష్ ట్యాగ్ సింగిల్ అన్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ? దీనికి సమాధానం నేను మారుతి గారిని అడుగుతాను. మారుతి గారు, మీకు ఈ పిక్చర్ చూస్తుంటే ఏమనిపిస్తుందండి చెప్పండి.
ఆ పిక్చర్కి నాకు అసలు ఏమన్నా సంబంధం ఉందా? మీరు అడగడానికి ఇంతమంది ఉంటే అందరిని వదిలేసి ఇద్దరు పిల్లలు గల తండ్రిని అడగకూడదు ఈ క్వశ్చన్. ఇద్దరు పిల్లలు గల తండ్రిని అడగకూడదు అంటున్నా క్వశ్చన్.
ఇద్దరు పిల్లలు అనుకొని చెప్పండి సార్ ఫోటోలో.
మీరు పిల్లలేంటి సార్ అంత పొడుగ్గా ఉంటే? అది ఆయనకేంటంటే నాకు అనిపించింది ఏంటంటే పెళ్లి చేసుకుంటే ఎంత రొమాంటిక్గా ఉంటాడో కిషోర్కి చూపిస్తున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే అంత డెస్పిరేషన్ కనపడుతుంది, పాపం చాలా కరువులో ఉన్నట్టున్నాడు హీరో సినిమాలో, సినిమాలోనే బయట కాదు. అంకుల్ మీరు ఏదో టార్గెట్ పెట్టారు ఒక్కొక్కరికి. ఆయన ఏంటంటే ఆయన మ్యారీడే కదా అందుకని కాదు అని, అంతే కదండి విష్ణు గారు. ఆయన అసలు బయట చాలా సైలెంట్గా ఉంటారు. అసలు ఆయన అంటే లోపల వేరే వర్షన్ ఒకటి రన్ అవుతుంటుంది, ఆయన బయటకు అస్సలు మాట్లాడరు.
ఓకే, లాస్ట్ vennela kishore గారు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
లేదు లేదు, అంటే సైలెంట్ గురించి ఏంటంటే నిజంగా ఇండస్ట్రీ బాగుండాలంటే నాకు తెలిసి సార్ చాలా సైలెంట్గానే ఉండాలి.
ఆయన.
ఇండస్ట్రీ క్షేమం కోసం సార్ సైలెంట్గా ఉంటేనే బెటర్. ఆ వర్జన్ లోపలే ఉంచుకుంటే బెటర్.
ఆ మధ్య ఒకటి రెండు మాట్లాడారు.